గత కొంతకాలంగా దాదాపు 5 సంవత్సరాల నుంచి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి guntur నగర పాలనలో అనేక చోట్ల ప్రజలకు ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్థానికంగా రోడ్లు సరిగా లేకపోవడం, డ్రైనేజ్ ఫెసిలిటీస్ గురించి పట్టించుకోకపోవడం, వీధి దీపాలు వెలగకపోవడం, అస్తవ్యస్తమైనటువంటి ట్రాఫిక్, అనేక సమస్యలతో నగర ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. నాకు అవకాశం ఇచ్చినటువంటి శాసనసభ్యుడిగా నేను ఈరోజు కార్పొరేటర్స్తో కలిసి స్థానికంగా పర్యటించి స్థానిక ప్రజల సమస్యలను ప్రతి ఒక్క వీధిలో కూడా తిరిగి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి వారి సమస్యలను అవగాహన చేసుకొని కావాల్సినటువంటి కార్యక్రమాలని అధికారులను అప్రమత్తం చేస్తూ వెంటనే ప్రారంభించాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ 12 డివిజన్లో గత కొంతకాలంగా డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేకపోవడంతో వెంటనే పనులు ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు పైప్ లైన్లన్నీ గతంలో ఉన్నటువంటి పైప్ లైన్లు సరిగ్గా లేకపోవడంతో కొత్త పైప్ లైన్ని వేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకోవడం, ముఖ్యంగా ఎప్పుడు కూడా రద్దీగా ఉండేటువంటి పట్నం బజార్ ప్రాంతంలో కొన్ని రోడ్లు మరీ సరిగా లేకపోవడంతో వాటినన్నింటిని కూడా వెంటనే ప్రారంభించాలని చెప్పి కూడా అధికారులను ఆదేశించడం జరుగుతుంది. guntur నగరంలో ఎప్పుడు ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ముఖ్యంగా పట్టణానికి సంబంధించి పరిపాలన గురించి ఎవరికైనా అవసరమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి మేము, మాతో పాటు కార్పొరేషన్ సిబ్బందితో పాటు కార్పొరేటర్లు, telugudesam జనసేన కూటమి నాయకులు, బీజేపీ నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ప్రజలు మీకు అవసరమైనటువంటి కార్యక్రమాల్ని వెంటనే ప్రారంభిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటా ఉన్నాం. ఎవరికి ఎటువంటి అవసరం వచ్చినా ముఖ్యంగా మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో chandrababunaidu గారి ప్రభుత్వం సిద్ధంగా ఉందనే విషయాన్ని తెలియజేస్తూ నగర పాలకులను పూర్తిగా ప్రక్షాళన చేసి ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తిగా చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.